Welcome to Telugu Now News Bulletin. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. ఏపీ సర్కార్కు తెలంగాణ సర్కార్ బిగ్ షాక్ ఇచ్చింది. జూలై పదహారవ తేదీన కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో జరిగే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో బనకచర్ల ప్రాజెక్టుపై చర్చ అవసరం లేదంటూ తెలంగాణ ప్రభుత్వం కేంద్రానికి లేఖ పంపించినట్లు తెలుస్తుంది. గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై చర్చించడానికి కేంద్రం జలశక్తి శాఖ నుంచి తెలుగు రాష్ట్రాల సీఎంలకు పిలుపు వచ్చిన నేపథ్యంలో కృష్ణా జలాలపై పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులకు అనుమతులు, నీటి కేటాయింపుల వ్యవహారం గతంలో కేంద్రం ఇచ్చిన హామీల ప్రకారం పలుమార్లు డిండి ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టులుగా గుర్తించడం, తమిడిహేటి వద్ద నిర్మించిన ప్రాణహిత ప్రాజెక్టు ఎనభై టీఎంసీల నీటి కేటాయింపు, ఏబీఐపీ సాయం, ఇచ్చంపల్లి వద్ద రెండు వందల టీఎంసీల వరద జలాల వినియోగానికి కొత్త ప్రాజెక్టు నిర్మాణం వంటి తదితర అంశాలతో ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం ఎజెండాను పంపించింది. అయితే ఏపీ ప్రభుత్వం ఇచ్చిన బనికిచెర్ల ఎజెండాపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ జూలై పదిహేనున కేంద్రానికి తెలంగాణ ప్రభుత్వం మరో లేఖ రాసింది. ఈ నెల పదహారున జరిగే సమావేశంలో బనికిచెర్లపై చర్చించాల్సిన అవసరం లేదని ఈ లేఖలో తెలంగాణ సర్కార్ స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. ఈ ప్రాజెక్టు తెలంగాణకు తీవ్ర నష్టం కలిగిస్తుందని జీఆర్ఎంబీ, సిడబ్ల్యూసి, ఈఏసీలు అభ్యంతరాలు వ్యక్తం చేశాయని, ఇప్పటి వరకు ఎలాంటి అనుమతులు లేవని లేఖలో పేర్కొన్నారు. ఏపీలో పవన్ కళ్యాణ్కి సీఎం సీటు దక్కింది. అవును, నాలుగు రోజుల పాటు ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ నెలాఖరున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సింగపూర్ పర్యటన నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించినట్లు సమాచారం. ఈ నెల ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు సింగపూర్లో సీఎం చంద్రబాబు నాయుడు బృందం టూర్కు వెళ్లనుంది. సింగపూర్లో పర్యటించి రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులతో పాటు పరిశ్రమల ఏర్పాటు, అమరావతి రాజధాని నిర్మాణంలో సింగపూర్ ప్రభుత్వం భాగస్వామిగా ఉండాలనే ప్రపోజల్తో చంద్రబాబు ఈ పర్యటన చేయనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు వెంటే నారా రోహిత్తో పాటు పలువురు మంత్రులు కూడా సింగపూర్కు వెళ్లనున్నారు. ఈ నేపథ్యంలో deputy C M Pawan Kalyan incharge ముఖ్యమంత్రిగా ఉంటారు. ఏపీలో కూటమి ప్రభుత్వం కేవలం పది నిమిషాల్లోనే రిజిస్ట్రేషన్ పూర్తి చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. విజయవాడ పడమట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జూలై పద్నాలుగు నుంచి పైలట్ ప్రాజెక్టును ప్రారంభించారు. ఇందులో భాగంగా పది నిమిషాల్లోనే రిజిస్ట్రేషన్ విధానం పూర్తి చేస్తున్నారు. ఇక ఇక్కడ వచ్చే ఫలితాలను ఇక ఇక్కడ వచ్చే ఫలితాలను అనుసరించి త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధానం అమలు చేయాలని కూటమి ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది.
ఏపీ హైకోర్టుకు కొత్త బాస్ రానున్నారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చీఫ్ జస్టిస్గా జస్టిస్ బట్టు దేవానంద్ నియమితులయ్యారు. జస్టిస్ దేవానంద్ ప్రస్తుతం మద్రాస్ హైకోర్టులో అదనపు న్యాయమూర్తిగా పనిచేస్తున్నారు. కాగా ఆయన్ను ఏపీకి బదిలీ చేయాలన్న సుప్రీం కల్జియం నిర్ణయానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం తెలిపారు. ఆయన గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేశారు. రెండు వేల ఇరవై మూడులో ఏపీ నుంచి మద్రాసుకు బదిలీ అయ్యారు. అయితే గతంలో వైసీపీ ప్రభుత్వం అమరావతి స్థానంలో మూడు రాజధానుల ఏర్పాటుకు చేసిన ప్రయత్నాలను నిరసించి రైతులు వినతులను జస్టిస్ దేవానంద్ డీల్ చేశారు. తనదైన శైలిలో కీలక తీర్పిచ్చి అమరావతి రైతులకు ఊరటనిచ్చారు. ఒక విధంగా అప్పట్లో జస్టిస్ బట్టు దేవానంద్ వెలువరించిన పలు తీర్పులు వైసీపీ ప్రభుత్వానికి షాకులిచ్చాయి. సహజ న్యాయ సూత్రాలకు అనుగుణంగా ఎన్నో కీలకమైన తీర్పులు వెలువరించిన ఆయన ఏపీ హైకోర్టు నుంచి ఇతర రాష్ట్రాల హైకోర్టులకు బదిలీ చేయించేందుకు అప్పటి వైసీపీ ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నించిందన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు మళ్ళీ జస్టిస్ బట్టు దేవానంద్ తిరిగి వస్తున్న క్రమంలో ఏపీలో రాజకీయం మరింత వేడెక్కనున్నాయనే టాక్ వినిపిస్తుంది. యెమన్లో ఉరిశిక్ష ఎదుర్కొంటున్న కేరళ నర్స్ నిమిష ప్రియకు కాస్త ఊరట లభించింది. తన వ్యాపార భాగస్వామిని హత్య చేసిన కేసులో నిమిషకు యెమన్ కోర్టు ఉరిశిక్ష విధించిన నేపథ్యంలో జులై పదహారు ఆమెకు ఉరిశిక్ష అమలు చేయాల్సి ఉంది. అయితే ఉరిశిక్షను నిలుపుదల చేయడం కోసం కొంతకాలంగా భారత్ యెమన్ మధ్య చర్చలు నడుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో యెమన్ ప్రభుత్వం చివరి క్షణాల్లో కేరళ నర్స్ నిమిష ప్రియ ఉరిశిక్షను నిలిపివేస్తూ నిర్ణయం తీసుకుంది. హత్యకు గురైన తలాల్ అబ్దుల్ కుటుంబం తెగ నాయకులతో చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక నిమిష ప్రియ విడుదల కోసం కాంతాపురం ఏపీ అబూబకార్ ముస్లియార్ జోక్యం పనిచేసినట్లు తెలుస్తుంది. అయితే ఏపీ అబూబకార్ ముస్లియార్ జోక్యం తర్వాత నిమిష ప్రియను విడుదల చేయడానికి అనాధికారిక చర్చలు ప్రారంభమయ్యాయి. ఆ తెగ నాయకులు, తలాల్ బంధువులు, లీగల్ కమిటీ సభ్యులు, కుటుంబ సభ్యులు ఈ చర్చల్లో పాల్గొన్నారు. బాధిత కుటుంబానికి ఎనిమిది పాయింట్ ఆరు కోట్ల రూపాయలు బ్లడ్ మనీ కింద పరిహారంగా ఇవ్వడానికి నిమిష కుటుంబం సిద్ధపడింది. ఇందుకు బాధిత కుటుంబం ఒప్పుకుంటే నిమిష ఉరిశిక్ష రద్దయ్యే ఛాన్స్ ఉంది. ఈ వ్యవహారంలో భారత ప్రభుత్వం చేసిన ప్రయత్నాల వల్ల ఇరు కుటుంబాలు చర్చించుకునే అవకాశం దక్కింది. కాగా చివరి క్షణాల్లో నిమిష ఉరిశిక్ష వాయిదా పట్టడంతో ఈ కేసులో కాస్త ఊరట లభించినట్టయింది.
ఫోర్బ్స్ విడుదల చేసిన అమెరికాస్ రిచెస్ట్ ఇమిగ్రెంట్స్ రెండు వేల ఇరవై ఐదు జాబితా విడుదలైంది. మొత్తం నలభై మూడు దేశాలకు చెందిన నూట ఇరవై ఐదు మంది ప్రవాస బిలియనీర్లు అమెరికాలో ఉన్నట్లు ఫోర్బ్స్ గుర్తించింది. వీరిలో పన్నెండు మంది భారతీయులే కావడం విశేషం. గూగుల్ మాతృ సంస్థ Alphabet C E O Sundar Pichai, Microsoft C E O Satya Nadella తొలిసారి ఈ జాబితాలో నిలిచారు. సైబర్ భద్రతా సంస్థ పాలో ఆల్టో నెట్వర్క్స్ నిర్వహిస్తున్న నికేష్ అరోరా సైతం ఇప్పుడు ఈ జాబితాలో చేరారు. పన్నెండు మంది భారతీయ సంతతి వ్యక్తులు ఈ జాబితాలో చేరడంతో చైనా, ఇజ్రాయెల్ను కూడా భారత్ అధిగమించినట్లయింది. వీరిలో సైబర్ సెక్యూరిటీ సంస్థ జెడ్ స్కేలర్ వ్యవస్థాపకుడు జై చౌదరి పదిహేడు పాయింట్ తొమ్మిది బిలియన్ల డాలర్స్ ఆస్తిపరుడు కాగా, సుందర్ పిచ్చై, సత్య నాదెండ్ల ఆస్తులు ఒకటి పాయింట్ ఒకటి బిలియన్ డాలర్లుగా ఉన్నాయి. నిజానికి అమెరికాలో ఉన్న ఆరు వందల నలభై ఎనిమిది యూనికార్న్ కంపెనీలో డెబ్బై రెండు భారతీయులవే, అంటే పదకొండు శాతం అన్నమాట. అలాగే అరవై శాతం అమెరికా హోటళ్లు కూడా భారతీయులవే కావడం విశేషం. పసిడి ప్రియులకు భారీ షాక్ తగులుతుంది. దేశీయ మార్కెట్ పసిడి ధర చుక్కలు చూపిస్తున్నాయి. బంగారం ధర ఆల్ టైమ్ రికార్డు వైపు దూసుకెళ్తుంది. తులం రేటు మళ్ళీ లక్ష రూపాయలకు చేరువైంది. దీంతో బంగారు ఆభరణాలు కొనుగోలు చేసేవారు వెనకడుగు వేయాల్సి వస్తుంది. ఒకవైపు వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ సహా పలు నివేదికలు బంగారం ధరలు తగ్గుతాయంటూ చెప్పుకొస్తూ ఉంటే, అందుకు విరుద్ధంగా ధరలు పెరుగుతుండడం కొనుగోలుదారులను అయోమయంలో పడేస్తున్నాయి. ఈ క్రమంలో జూలై పదిహేనవ తేదీ హైదరాబాద్ మార్కెట్లో పసిడి ధరలు ఇలా ఉన్నాయి. జూలై పదిహేనున ఇరవై రెండు క్యారెట్ల ఆర్నమెంట్ గోల్డ్ రేటు పది గ్రాములపై నూట యాభై రూపాయల మేర పెరిగింది. దీంతో తులం ధర తొంభై ఒక వేల ఐదు వందల యాభై వద్దకు చేరింది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం రేటు తులంపై నూట డెబ్బై రూపాయల మేరకు పెరగడంతో తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల వద్దకు చేరుకుంది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay tune with Telugu now.